హలో అండి, welcome back to our channel SivaArunaDiaries. సాయంత్రం చాయ్ టైం వచ్చేసిందంటే మనకు మొదట గుర్తొచ్చేది ఏదైనా కరకరలాడే వంటకం కదా. బయట దొరికే వడల రుచి మామూలుగా ఉండదు, కానీ ఈరోజు ఆ రుచిని మన ఇంట్లోనే సింపుల్గా చేసుకుందాం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్రిస్పీ అండ్ టేస్టీ మసాలా వడ. మరి ఆలస్యం ఎందుకు, ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కొంత పెసలను తీసుకుని రెండు నుంచి మూడు సార్లు నీటితో శుభ్రంగా కడుక్కోండి. నీళ్ళు క్లియర్ అయ్యే వరకు కడుక్కోవడం చాలా ముఖ్యం. ఆ తరువాత వాటిని ఒక నాలుగు గంటల పాటు నానబెట్టాలి. అలా నానబెట్టిన పెసలు వడలకు సరిగ్గా సాఫ్ట్గా కరకరలాడే టెక్స్చర్ను ఇస్తాయి. ఇప్పుడు నానబెట్టిన పెసలను మిక్సీ జార్లో వేసి అందులో ఒక చిన్న అల్లం ముక్క, ఎనిమిది నుంచి తొమ్మిది పచ్చిమిరపకాయలు వేసుకొని ఎక్కువ మెత్తపడకుండా ఒక ఫైన్ కన్సిస్టెన్సీ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీలో చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని అందులో తరిగిన ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, తగినంత ఉప్పు వేసుకోండి. మరియు ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి చేత్తో బాగా కలుపుకోండి. అన్ని పదార్థాలు బాగా కలిసిపోయేలా కలిపితే మిశ్రమం రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని నూనె వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఆయిల్ని హీట్ చేసుకోండి. నూనె వేడయ్యాక మిశ్రమం నుంచి ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని చేత్తో ఒత్తి వడ ఆకారం చేసుకోవాలి. ఆ వడలను నెమ్మదిగా నూనెలో వేసేయాలి. ఇలా వడలను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. పెసలు ప్రోటీన్ రిచ్ ఫుడ్ అని చెప్పుకోవచ్చు. శరీరానికి బలం ఇస్తాయి. అలాగే వీటిలో ఉండే ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది మరియు బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. అంటే మనం తింటున్న ఈ కరకరలాడే వడలు కేవలం రుచి మాత్రమే కాదు, హెల్త్ కూడా మంచిదే. బయట కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా అవుతాయి. ఇలాంటివి ఈవినింగ్ టైంలో ఇంట్లో చేస్తే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఎంజాయ్ చేస్తూ తింటారు. మీరు ఒకసారి తప్పక ఈ మసాలా వడలను ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి రుచికరమైన రెసిపీలు చూడాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.